Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ సంత అయితే చింతామణి సంత ఫ్రెండ్. చూడండి ఒకసారి అయితే ఆవులు అయితే చాలా వస్తాయి ఇక్కడికి. ఎవరైనా ఆవులు కానీ దూడలు కానీ కొనుక్కునేటప్పుడు అయితే పర్టికులర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చెక్ చేసుకున్న తర్వాత అయితే కొనుక్కోండి. అడ్వాన్స్ అయితే ముందుగానే అంతా ఇవ్వమాకండి. ఒక ఐదు వందలు వెయ్యి ఇచ్చిన తర్వాత నాలుగు సన్లు అంతా చెక్ చేసుకున్న తర్వాత మీరైతే పూర్తి అమౌంట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు అమౌంట్ మొత్తం ఇచ్చిన తర్వాత దానికి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళైతే అమౌంట్ అయితే రిటర్న్ ఇవ్వరు. అందుకనే చెప్తున్నా ఫ్రెండ్స్, జాగ్రత్తగా అయితే చూసి కొనుక్కోండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను చింతామణి సంతలోనే ఉంటాను. మీకు ఎవరికైనా ఆవులు మంచి క్వాలిటీ కావాలంటే ఇప్పిస్తాను. ఇదైతే మనమైతే షాద్నగర్ వాళ్ళకైతే నైంటీ త్రీ థౌజండ్కి అయితే తీసుకున్నాం ఫస్ట్ లాక్టేషన్. దాంతోపాటు ఇంకో రెండు తీసుకున్నాం. ఒకటి తొంభై తొమ్మిదికి, ఒకటి ఒక ఒక లక్ష వరకు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మూడు అయితే షాద్నగర్ వాళ్ళకి తీసుకున్నాం, ఇంకొక ఐదు అయితే హైదరాబాద్ వాళ్ళకి తీసుకున్నాం. ఎవరికైనా ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చింతామణి సంతలో ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళు ఉంది. పళ్ళు ఎన్నో ఒకసారి అయితే కనుక్కుందాం అన్నని. రేటు అడ్డర్ అయితే బాగా వస్తుంది చూడండి, బ్రీడ్ బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ ఒక తొమ్మిది నుంచి పది మధ్యలో వస్తుంది. ఒకసారి అయితే కనుక్కుంటున్నా అన్ననైతే రేటు. అన్న ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫైనల్ అన్న ఇచ్చే?
ఒకటి పది ఐదు ఇస్తాను.
ఒకటి పది. ఎన్ని పళ్ళు అన్న?
నాలుగు వల్ల.
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళు అంటున్నాడు అన్న. చూడండి, H F first lact first lactation అన్న. ఫస్ట్ లాక్టేషన్ ఎంత వస్తుంది అన్న మిల్క్?
పది పదకొండు వస్తుంది.
పది పది పూటకు. రెండో ఈతకి ఎంతవరకు రావచ్చా?
ఆల్విన్ డిఫెండ్ అది.
డిపెండ్ అంటే మెయింటైన్ చేసేదాన్ని బట్టి. ఇ- ఇదేం చెప్తున్నావు అన్న?
అన్న, ఒకటి యాభై, ఒకటి ము- ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై ఫస్ట్ లాక్టేషన్. ఎన్ని పళ్ళు అన్న?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, నాలుగు పళ్ళు అంట. క్వాలిటీ అయితే బాగుంది చూడండి. వైట్ వైట్ అండ్ బ్లాక్ కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ లాక్టేషన్, అంత పెద్దగా హైట్ ఏం లేదు సైజు. అడర్ అయితే క్వాలిటీ బాగుంది. నాలుగు సార్లు కూడా టీత్స్ కూడా మంచిగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఇది ఫైనల్ ఎంతవరకు అయితేనా?
అన్న, ఒకటి ముప్పై అయితే ఇస్తాను.
ఒకటి ముప్పై. ఒకటి ముప్పై అయితే వస్తుంది చూడండి. ఇంకోటి చూడండి ఒకసారి అయితే ఏం చెప్తున్నాడు అన్న అయితే రేట్ అడుగు. ఎంత చెప్తున్నావు రేటు?
రేటా?
ఆ, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఐదు.
ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
రెండో ఈత. ఇప్పుడు రెండో ఈత, ఫస్ట్ ఈత? ఫస్టేనా? ఏ లేటుగా కట్టిందా? ఎంత వస్తుంది మిల్క్?
ఫస్ట్లో ఎంత వస్తుందో చెప్దాం.
ఆ, అంచనాకు ఉంటుంది కదా.
పదహైదు లీటర్ వస్తుంది.
పదహైదు అంటే ఒక రోజుకా?
ఒక రోజుకి.
రోజుకా పూటకంటున్నావు?
ఒక పూటకే.
ఒక పూటకి పదహైదు.
ఆ,
ముప్పై లీటర్లు ఆవు.
చూడండి, ముప్పై లీటర్లు అంటున్నాడు. మీరైతే ఒక పూటకి ఎంత పెట్టుకుంటారు? ఒక ఎనిమిది పది వరకు అయితే పెట్టుకోవచ్చు పూటకు ఒక ఎనిమిది. ఓకేనా? అటర్ అయితే బాగానే ఉంది, పది వరకు వస్తాయి. మీకైతే ఎనిమిది వరకు అయితే చెప్తారు.
నా ఏం చెప్తావు ఇది?
దగ్గర రైతులు చూస్తున్నారు, ఎంతవరకు అవుతుంది ఫైనల్?
ఫైనల్ ఒకటి ఇరవై అయితే ఇస్తాను.
నువ్వు చెప్పింది ఒకటి ఇరవై ఐదు కదా, ఒకటి ముప్పై చెప్పినావు.
ఒకటి ముప్పై
ఒకటి లోపల ఏం లేదు, ఒకటి పైన కానీ ఒకటి లోపల లేదా.
లోపలే.
అదే మరి పాల రేట్లు తగ్గినాయి అంటారు కదా తెలంగాణ ఆంధ్రాలో, ఎట్లా మరి? ఇక్కడ పెరిగినాయా?
ఎక్కడన్నా తక్కువ, మా కర్ణాటకలో ఏం తగ్గిండలే కదా,
మీ కాడ తగ్గలేదని రేట్లు ఎక్కువ.
రేట్లు ఏమి ఎక్కువలే.
ఎందుకని మరి అంత రేట్లు? ఆవులు ఒకప్పుడు అరవై డెబ్బై వేలకు వచ్చాయి కానీ రెండు సంవత్సరాలు ఆవులు లేవా?
ఇప్పుడు ఆవులే లేవు కదా, ఊర్లోనే ఆవులు లేవు.
ఆవులు ఇవన్నీ ఆవులే కానీ సంత నిండా
ఏమే ఒక్కొక్కరు ఐదు ఆరు ఎత్తుకుని వస్తా ఉండరు ఎక్కడెక్కడో పట్టుకొని, అంతే ఊర్లో.
అంతేనా? అదే చూడండి ఫ్రెండ్స్, అన్ననైతే మనమైతే ఎందుకు ఇట్లా రేట్లు ఉన్నాయంటే పాల రేట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయంట. మన తెలంగాణ ఆంధ్రాలో అయితే తక్కువ ఉన్నాయి రేట్లు. సరే చూడండి, ఒక లక్ష ఇరవై అంటున్నాడు, ఒక లక్ష వరకు వస్తుంది. వాళ్ళు చెప్పింది కాదు, మనం అయితే బేరం ఆడాలి. ఇది చూడండి ఒకటి తరపు, అంటే ఫస్ట్ లాక్టేషన్ ఉండొచ్చు లేదు సెకండ్. ఎన్ని పళ్ళనా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా? ఫస్ట్ లాక్టేషనా? ఫస్ట్ ఈతా?
ఫస్ట్ ఒకటి ఇరవై చెప్తున్నాం.
ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి ఇరవై. ఇచ్చేదన్నా ఫైనల్?
ఇచ్చేది ఒకటి ఐదు ఆ మధ్య ఇచ్చేస్తాం.
ఒకటి ఐదు వరకు. అన్న అయితే ఒకటి ఐదు వరకు ఇస్తాను అంటున్నాడు. పాలు ఎంతవరకు వస్తాను?
పాలు వస్తుంది ఇప్పుడు ఫస్ట్ కదా, ఒక ఎనిమిది లీటర్లు వస్తుంది.
ఓకే, అన్న అయితే రీజనబుల్ మంచిగా చెప్పినాడు ఎనిమిది అని. పది పది పదిహేను పదిహేను పూటకి ఏం చెప్పలేదు. మరి ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఒక ఎనిమిది ఎనిమిది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. నాలుగు పళ్ళు తొలిసూరు చూడండి, మంచిగా ఉంది, లేతగా ఉంది. ఓకేనా ఫ్రెండ్? ఇది ఎన్ని పళ్ళనా?
ఇంకా పళ్ళు వేసింది.
పళ్ళే లేదు, పళ్ళే లేదు. చూడండి ఫ్రెండ్స్, సైజు ఉంది మంచిగా దూడైతే తొలిసూరుది. చూడండి అడర్ క్వాలిటీ చూడండి, దీని టీత్ చూడండి బాగున్నాయి, నాలుగు సన్లు గ్యాప్ ఉంది మధ్యలో, పళ్ళే లేదంట తొలిసూరుది. చూడండి సరే, ఏం రేట్ చెప్తున్నావు ఇది? ఒకటి ఇరవై. ఎంతవరకు అవుతుంది ఫైనల్? అది ఒకటి ఐదు వరకు, ఒకటి కింద ఏం లేదు, ఒకటి కింద లేదంట ఫ్రెండ్స్, ఒకటి వరకు అవుతుందంట.
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఐదు అంటున్నారు వాళ్ళు, మనకి అటు ఇటు మాట్లాడితే ఒకటి కింద కూడా కావచ్చు. చూడండి ఓకేనా. ఒకసారి అయితే పెద్ద ఉంది చూడండి ఫ్రెండ్స్. ఒకసారి అయితే అన్ననైతే రేటు ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
రెండు పది.
రెండు పది. ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. చూడండి క్వాలిటీ, ఇంపోర్ట్ బ్రీడ్, పంజాబ్ది, సర్టిఫికేట్ కూడా ఉందంట. మనం వాళ్ళు చెప్పింది కాదు, అయితే బాగుంది. ఓకేనా చూడండి బ్రీడు సైజు అంతా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, నిప్పలు కూడా బాగుంది.
సైజు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే సైజ్ అయితే పెద్దగా ఉంది, చాలా పెద్దది ఆవు. కాకపోతే రేట్ అయితే వాళ్ళు అయితే పెద్దగా చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఇవైతే మహారాష్ట్ర వాళ్ళు అయితే ఒక లక్ష డెబ్బై వేల వరకు అయితే అడిగినారు. ఓకేనా ఫ్రెండ్స్. అంతే ఇంకోటి పెద్దది ఉంది, చూద్దాం సరే రేట్ అయితే ఏం చెప్తున్నారు. పెద్దగా ఉన్నాయి ఇవి సైజులు, మరి రేట్లు కూడా వాళ్ళు అయితే పెద్దగా చెప్తున్నారు. మనమైతే ఏం చేయనీకి లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, నిప్పలు అయితే ఇవి చిన్నగా ఉన్నాయి. ఎంత చెప్తున్నారు రేటు? రేటు
ఒకటి యాభై చెప్తానన్న, ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై చెప్తున్నా. ఇచ్చేదన్నా రైతులు ఒకవేళ అడిగారు నాకు ఎంతవరకు?
ఇచ్చేదేమంటే నలభై ఐదు మధ్య ఇచ్చేస్తాను.
నలభై ఐదు, ఒక ఐదు వేల వరకే ఉందంట.
నలభై ఐదు ఏం కూడా నలభై వేలు ఏం బాబా అడిగి
ఒకటి ఒకటి పైన వరకు ఏం కాదంట. ఒకటి నలభై అంటున్నావు.
నలభై ఒకటి నలభై ఐదు
పళ్ళు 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 రెండు ఐదు.
రెండు రెండు అయితే
ఎన్ని పళ్ళు?
ఆరు.
ఆరు పళ్ళు. ఆరు పళ్ళు అంట. ఒకటి నలభై వరకు అవుతుంది అంట. చూడండి ఫ్రెండ్స్. ఓకేనా. మిల్క్ ఎంత వస్తుందా పాలు? పదహైదు లీటర్లు వస్తుంది. పదహైదు లీటర్లు వస్తుంది చూడండి. ఏం సీనా, ఏం బాగానా? అంటే ఒక పెద్ద ఉంది చూడండి ఫ్రెండ్స్, సైజ్ అయితే పెద్దగా ఉంది. అటర్ క్వాలిటీ చూడండి సరే. నిప్పలు గ్యాప్ ఉండాలి, ఇవి దగ్గర దగ్గరకు ఉన్నాయి నిప్పల్స్, చూసుకోండి ఒకసారి. వెనక నిప్పలు అయితే దగ్గర దగ్గరకు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్. గ్యాప్ ఉండాలి నిప్పలు నిప్పలకి, అప్పుడైతే మనకు మిల్క్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా. ఆవు అయితే క్వాలిటీ బాగుంది, సైజు ఉంది, నిప్పలే కొంచెం అయితే గ్యాప్ లేదు. ఒకసారి అయితే అన్ననైతే రేటు కనుక్కుందా అని చెప్పి. ఎంత చెప్తున్నావు అన్న రేటు? అన్నా ఓనా రేట్ ఎంత చెప్తున్నావు?
అన్న ఇది మంది కాదు, వేరే వాళ్ళది.
వేరే వాళ్ళ అయితే వేరే ఒకటి ఎనభై ఎన్నో అవుతా అన్న అదే ఫస్ట్ అవుతా.
అన్నా ఇది చెప్తాను. ఇది ఫస్ట్ సూలో
ఏం చెప్తున్నావు రేటు?
రెండు లక్షలు చెప్తాను.
రెండు లక్షలు చెప్తున్నా. ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు
నాలుగు పళ్ళు. సైజు అంత లేదు మరి రెండు లక్షలు ఎందుకు చెప్తున్నావు?
నేతది కదా,
జాత
వయసులో నేతది కదా, వయసులో నేతది
అన్నా వయసు లేత అయితే రేటు పెడతారానే?
లేదని అంత చెప్పిండేది అంత అయితే ఇస్తాం.
ఎంత రెండు లక్షలు అయితే ఇస్తావా?
ఒకటి నలభై అయితే ఇస్తాం. రెండు లక్షలు వ్యాపారం చెప్తాను.
ఒకటి నలభై అంటే రెండు లక్షలు చెప్తున్నావు, ఒకటి నలభై అయితే ఇస్తావు. అది చూడండి, ఒక ఒక లక్ష నలభై వేలు అయితే. ఎంత ఇస్తా పాలు మరి? పాలు తెలుసా నీకు ఎంత ఇస్తా?
పది వస్తుంది ఈ సూలు, ఈ సూలుకు పది వస్తుంది.
పది పది వస్తుందా? పూటకు పదా రోజుకు పదా?
పూటకు పది.
పూటకు పది వస్తా అంట. చూద్దాం ఒకసారి అడ్డర్ క్వాలిటీ చూపెడదాం. చూడండి అడ్డరు కొంచెం ఇది తొలిసూరు కాబట్టి నీరు కొడుతుంది వెనక సైడు ఆపు. ఓకేనా. చూడండి యాభై అయితే రేట్ అడుగుదాం ఒకసారి. అన్ననైతే సైజు ఉంది హెచ్చపావు అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్ అన్నా ఏం చెప్తున్నావు రేటు?
ಇದು ಬಂದು ಒಂದು ಮೂವತ್ತಪ್ಪ.
తెలుగులో చెప్పు. తెలుగు వచ్చు కదా, తెలుగులో చెప్పు.
ಹಾ, ఇది ఒకటి వచ్చి ఒకటి ముప్పై అప్ప.
ఒకటి ముప్పై చెప్తున్నావా? ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు.
రెండు పళ్ళా? తొలసూరుదా? తొలసూరుదా? తొలసూరు తొలసూరు రెండు పళ్ళు అంట చూడండి. ఎంత చెప్తున్నావు? ఒకటి ముప్పై ఇచ్చేదన్నా ఫైనల్?
ఒకటి పది.
ఒకటి పది అయితే. ఎంత ఉంది టైము? ఇరవై దినాలు. చూడండి, ఇరవై రోజులు ఉందంట టైము. నిప్పలైతే బాగుంది, మిల్క్ వస్తుంది, పది పది వరకు వస్తుంది, ఇరవై ఐదు వస్తుంది. మీరైతే ఒక పది పది వరకు అయితే పిండుకోవచ్చు రైతులు. చూడండి ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? అంతే చిన్న సైజు ఆవు, కొమ్ములు ఉంది. ఏం చెప్తున్నాడు? ఎంత చెప్తున్నావు రేటు? తొంభై వేలు. ఇచ్చేది ఫైనల్? కొమ్ములు ఉంది దీనికి. సార్ అయితే రేటు ఎంత చెప్తున్నావు రేటు? ఇది ఒకటి పది. పళ్ళు కడపల్లా? ఎన్ని రోజులు పడుతుంది ఎన్నికి? ఇరవై రోజులు. ఎన్ని ఇస్తుంది మిల్క్?
మిల్క్ వచ్చి పన్నెండు పన్నెండు ఇస్తుంది ఒక టైంకి.
పన్నెండు పన్నెండు. ఇచ్చేది ఫైనల్ ఎంతవరకు వస్తుంది?
వస్తే ఒక ఐదో పదో అట్లా.
ఐదో పదేనా? ఐదో పది. ఇది ఎంత చెప్తున్నావు అన్నా?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. చూడండి లైన్ బాగుంది, ఒకటి డెబ్బై ఐదు అట. సైజు ఉంది.
ముప్పై ఐదు పిండింది.
ఎన్నో అవుతావు ఇప్పుడు? మూడో అవుతా నాలుగు అవుతా? ఏంతే కడపళ్ళు పళ్ళు అన్నీ వేసిందా? కడలు కడలు అంట చూడండి. ఇది ఫైనల్ ఎంతవరకు అవుతుంది మరి?
ఇది ఒకటి అరవై గంట ఇస్తానన్న.
ఒకటి అరవై. అంతే. ఇంకా ఆవులు ఉన్నాయి చూద్దాం. సరే రేట్ ఏం చెప్తున్నావు రేట్? ఒకటి ఎనభై ఐదు చెప్తున్నాడు చూడండి. తొలసూరుదా? రెండు పళ్ళు. తొలసూరుది రెండు పళ్ళు చూడండి. ముందుకు నడుపు చూడండి. తొలసూరు సైజు ఉంది, ఒక టైం ఉంది నెల రోజుల వరకు. ఫైనల్ అన్న ఇచ్చేది ఒక లక్ష యాభై వేలా? ఒక లక్ష యాభై వేలు. మేమైతే దీన్ని అయితే ఒక లక్ష ముప్పై అడిగినాం, ఈయనన్నారు. చూడండి మా రైతుకైతే అడిగినాం, కాకపోతే ఈయనన్నారు. ఆరు పళ్ళు అంట ఇది. తొంభై వేలు చెప్తున్నాడు, ఎనభై వేలు వరకు అయితే ఇస్తాడంట. ఇప్పుడు టైం ఉంది, ఇంకా నెల వరకు ఉంది చూడండి. ఇది ఎంత చెప్తున్నావు?
నాలుగు పళ్ళా? ఎంత రేట్ ఎంతనా? తెలుగు తెలుగులో ఒకటి పది ఒకటి పది చెప్తున్నారు. చూడండి, సంఖ అయితే అంత మంచిగా లేదు, ఎగుడు దిగుడు ఉంది. చూసుకోనండి, ఎగుడు దిగుడు ఉంది. ఓకేనా? బ్రీడ్ ఉంది, కాకపోతే సంఖ అయితే ఎగుడు దిగుడు. ఇచ్చేదన్నా ఫైనల్లో తొంభై ఐదు అయితే ఇస్తా, తొంభై ఐదు అయితే ఇస్తారంట. చూడండి, తొంభై ఐదు వేలు ఫైనల్. చూడండి ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తారు, ఎంత చెప్తున్నాను రేట్ ఇది వీడియోలోకి ఎంత చెప్తున్నాను? ఒకటి డెబ్బై. పళ్ళు అన్నీ వేసిందన్న. ఎన్నో అయితే ఇప్పుడు ఇంతే మూడోది. పాలు ఎంతవరకు వస్తానా? పదమూడు పది ఒక టైంకి పదమూడు పద్నాలుగు వస్తుంది. చూడండి, హెచ్ఎఫ్ ఉంది, ప్యూర్ హెచ్ఎఫ్. ఆవు అయితే సైజు ఉంది చూడండి, సైజు ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, క్వాలిటీ కూడా బాగుంది. వస్తాయి ఆయన చెప్పిన మిల్క్ అయితే. ఓకేనా? అయితే హెచ్ఎఫ్లు ఉన్నాయి, చూద్దాం ఒకసారి రేట్ అయితే ఏం చెప్తున్నాడో అన్న అయితే. సరే అయితే కనుక్కుందాం. ఇది బ్లాక్ అయితే అడ్డర్ అయితే బాగుంది. చూడండి ఒకసారి అడ్డర్ క్వాలిటీ అయితే, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్సలెంట్ ఉంది అడ్డర్ క్వాలిటీ. కొంచెం ఆవు అయితే పర్లేదు పర్లేదు. ఆవును చూడండి ఒకసారి. సరే అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళనా? పళ్ళు ఎన్ని పళ్ళు ఉంది సార్? కడపళ్ళు. ఎంత చెప్తున్నారు సార్ రేటు?
అయ్యేటటువంటి వేసుకుని ఎట్లా
మనకి కాదు, యూట్యూబ్లోకి వీడియోలకి. ఇది యూట్యూబ్లో పెట్టినకి ఎంత చెప్తున్నారు రేటు?
వన్ ఫార్టీ చెప్తున్నారు వాళ్ళు. ఒక వన్ ఒక వన్ ట్వంటీ ఆ మధ్య అవుతుంది.
ఒక లక్ష నలభై ఒక లక్ష నలభై చెప్తున్నారు. ఒకటి ఇరవై వరకు అయితే అవుతుందంట. ఎన్ని పళ్ళు సార్? ఆరు పళ్ళ అంటే రెండో అవుతా.
ఆరు ఆరు రెండోది
ఇప్పుడు ఎంతవరకు వస్తుంది సార్ మిల్క్?
మిల్క్ ఒక ముప్పై లీటర్లు గట్టి గ్యారంటీ.
ముప్పై లీటర్లు అంటే
ఇరవై ఎనిమిది ఇంకా ముప్పై ఒక రోజుకి.
ఇక్కడైతే వస్తుంది వాతావరణానికి. ఒకవేళ మనకి ఆంధ్ర తెలంగాణకి ఆంధ్ర తెలంగాణకి అయితే ఇరవై ఆరు కిలో.
మీకు ఒక రెండు లీటర్లు తక్కువ, ఒక ఇరవై ఆరు లీటర్లు గ్యారంటీ ఇస్తా. ఇరవై ఆరు లీటర్లు గ్యారంటీ ఇస్తాం మీ తెలంగాణకి.
ఇప్పుడు యువత ఉంటుంది కదా సార్, ఇప్పుడు కుర్రోళ్ళు వస్తున్నారు ఈ ఫీల్డ్కి, వాళ్ళకి సెలక్షన్ తెలియట్లే, ఆవులు ఏ ఆవు కొనాలి ఎట్లా అనేది. కొంచెం మంది ఏమో అందం చూస్తారు ఆవుది, కొంచెం మంది ఏమో పాలధారలు చూస్తారు, కొంచెం మంది ఏమో పాల నరాలు చూస్తారు.
సెకండ్ అవును పాలు తీసేస్తాం.
అట్లుంటాయి కదా. ఒకళ్ళు ఏమో ఫస్ట్ ఈత చూస్తారు. ఫస్ట్ ఈత ఎంతవరకు వస్తుంది సార్ మిల్క్ అయితే?
ఫస్ట్ ఈత మిల్క్ వచ్చేలే ఒక ఏడు ఎనిమిది లోపల వస్తుంది ఒక టైంకి.
ఒకవేళ పెద్ద సైజ్ అయితే సార్
పెద్ద సైజ్ అయితే పది పది వస్తుంది, ఇరవై వస్తుంది.
పది పది వరకు వస్తుంది.
సెకండ్ది ఇరవై ఐదు ఇంకా ముప్పై వస్తుంది.
ఇప్పుడు రైతులు ఒకవేళ డైరీ పెట్టాలనుకుంటున్నారు, వాళ్ళు ఫస్ట్ ఈత మీరు తీసుకుంటారా రెండో ఈత తీసుకుంటారా? అవును,
వాళ్ళని సెకండ్ తీసుకుంటే మంచిది, వాళ్ళకి సక్సెస్ అయ్యి
సెకండ్ తీసుకుంటే వాళ్ళు డైరీ అయితే సక్సెస్ అవుతుంది. అది ఒక ఇరవై ఇరవై ఐదు వరకు అయితే మిల్క్ వస్తుంది.
మిల్క్ వస్తుంది.
అది కూడా మనం చూసి కొనుక్కోవాలి, బ్రీడ్ని బట్టి కొనుక్కో.
అవును, బ్లేడు చూసుకోవాలా, శంఖ చేసి అన్ని కంప్లీట్ నరం అన్ని చూసుకోవాలా, చూసుకొని కొనుక్కోవాలి.
అదే అన్నీ నా నాలుగు సార్లు చెక్ చేసుకున్న తర్వాత అన్నీ హెల్త్ కూడా అంత మంచి చూసుకొని ఆవును నడిపించుకొని నడక అంత మంచి చూసుకున్న తర్వాత కొనుక్కోవాలి.
నా చెక్ చేసుకుని కొనుక్కోవాలి. అవును అవును అన్నీ చూసుకొని కొన్నాం.
సార్ అయితే చాలా ఎక్స్పీరియన్స్ అండి. ఎన్ని సంవత్సరాల అనుభవం సార్ మీకు ఇలా?
నలభై నాలుగేళ్ళు సార్.
నలభై నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది సార్.
ఒక ఆవు రెండున్నర ఇంకా మూడు వేలు ఉన్నప్పుడు ఇంకా వ్యాపారం నేను చేయను.
చూడండి సార్ అయితే రెండు వేల నుంచి
మిల్క్ ఒక పౌండ్ వచ్చి ఎనభై పైసలు ఒకటి ఇంకా వ్యాపారం నేను ఎనభై పైసలు.
లీటర్ ఎనభై పైసల నుంచి. చూడండి ఇది ఎక్స్పీరియన్స్. మీరు ఇట్లా ఇలాంటి సార్ వాళ్ళ దగ్గర మీరు అవగాహన చేసుకొని వాళ్ళు ఎనభై పైసల కాంచి చేసినారు అంటే మీరు బేరం రెండు వేల కాంచి చేసినారు సార్. రెండు వేలు పదిహేను వందలు వెయ్యి అట్లా ఆ టైప్లో చేసినారు. చూడండి ఆవులు అయితే అప్పట్లో అయితే వెయ్యి పదిహేను వందలు రెండు వేల వరకు ఉన్నాయట. ఎనభై పైసలే ఉందంట లీటర్ అప్పుడు. అంతే. ఈ అవును ఈ ఎన్ని పళ్ళు సార్ ఇది?
ఇది ఇది ఆరు పళ్ళు, ఇది కడ వచ్చింది.
కడపళ్ళు. ఇది ఇది ఎంత చెప్తున్నారు సార్ రేటు?
అవును, అది ఇది ఒకటిన్నర చెప్తున్నారు.
ఒకటిన్నర. ఇచ్చేస్తా ఫైనల్ ఎంత?
అదే ఫైనల్ ఒక వన్ ట్వంటీ ఫైవ్ థర్టీ లోపల.
అంతే వన్ ట్వంటీ ఫైవ్ థర్టీలో ఎంత వస్తుంది సార్ మిల్క్?
మిల్క్ ఇది గ్యారంటీ ముప్పై.
గ్యారంటీ ముప్పై వస్తుందంట. మీరైతే ఒక ట్వంటీ ఫైవ్ వరకు అయితే పెట్టుకోండి.
అవును.
ఓకేనా సార్, thank you. చూడండి ఒకసారి అయితే దీన్ని అయితే కనుక్కుందాం రేట్ అయితే ఎన్ని పళ్ళు ఏందనేది
సార్. మీరు యూట్యూబ్ వాళ్ళు.
ఒకసారి చూడండి. నిప్పలు నిప్పలు చూడండి బాగున్నాయి. నిప్పలు అయితే బాగుంది. ఆవు కూడా మంచిగా ఉంది, కండిషన్ మీద ఉంది ఆవు అయితే. సార్ అయితే సార్ని అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు సార్ ఇది?
ఇది నాలుగు పూలు సార్, నాలుగు పూలు.
నాలుగు పళ్ళు. బ్రీడ్ ఏంటి సార్?
ఇది H F H F H F H F H F.
H F breed. ఎంత చెప్తున్నారు సార్ రేట్?
ఇది ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నాము. ఇరవై అయితే ఇరవై అయితే ఇస్తాము.
ఫైన్ ఫైనల్ అయితే ఒక లక్ష ఇరవై అయితే ఇస్తుంది.
ఇరవై ఇరవై వేలు.
తొలిసూరా సార్?
తలసూరు తలసూరు తొలిపే
తొలిసూరు. ఎంతవరకు వస్తుంది సార్ మిల్క్?
మిల్క్ తొలిపేలని ఒక ఇరవై వస్తుంది. ఆగా ఆగా ನೋಡೋದು.
ఇరవై వరకు వస్తుంది. చూడండి ఒక లక్ష ఇరవై వేలు అయితే రేట్ అయితే చెప్తున్నాడు సార్. చూడండి ఒకసారి అయితే ఆవునైతే పరిశీలించి చూడండి. నాలుగు సన్లు కూడా బాగున్నాయి. ఓకేనా? అడ్డర్ కూడా బాగుంది. తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది వరకు అయితే మీరు గ్యారంటీ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అంతే. ఈ ఆవు చూడండి, ఈ ఆవు రేట్ అయితే అదే సార్ది, కుర్చీలో కూర్చున్న సార్ది. నిప్పలు చూడండి, నిప్పలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. నిప్పలు బాగున్నాయి. నాలుగు నిప్పలు ఇట్లుండాలి నిప్పలు పిండుకోనికి. కొంచెం అడ్డర్ అనేది కొంచెం ఇట్లా వచ్చింది, బాగుంది అడ్డర్ కూడా. చూడండి ఒకసారి అట్లా తిప్పానా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లున్నాయి ఆవులు అయితే చింతామణిలో. మీకోసం అయితే కష్టపడి తీసిన ఈ వారం వీడియోలో. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? ఒకటి యాభై. ఇచ్చేదన్నా ఫైనల్? రైతులకి ఒకవేళ అడిగారు కమిషన్ ఏం లేకోకుండా ఎంతవరకు అవుతుంది ఫైనల్?
ఒకటి ముప్పై అవుతున్నాను.
ఒకటి ముప్పై. ఎన్నో అవుతా?
వస్తుంది రెండు పళ్ళు
ఫస్ట్ రెండు పళ్ళు ఒకటి ముప్పై అవుతుందా? కింద కదా.
లేదు.
తిన్నదా.
ఒకటి ముప్పై వరకు అవుతుందంట. చూడండి ఫ్రెండ్స్, మనమైతే రైతుల కోసం ఫేవర్గా అడుగుతున్నాం, కాదంట ఒకటి ముప్పై వరకు అవుతుందంట. చూడండి ఓకే అయితే చూడండి సైజులు ఆవులు చెప్పాలు. ఓకేనా? ఇవి ఒక లక్ష ముప్పై అట్లా టైప్లో వస్తాయి, ఒక లక్ష ఇరవై వేల వరకు. చూడండి ఆవులు అయితే క్వాలిటీలు అయితే బాగున్నాయి. ఓకేనా? ఎన్ని పళ్ళు ఏందనేది కనుక్కుందాం ఒకసారి. అడ్రస్ చూడండి. తెలుగు, మహారాష్ట్ర, తెలుగు తెలుగు వచ్చు, కన్నడ. రేటు
ಇಲ್ಲ, ಇದು ಒಂದು ಐವತ್ತಾಗೈತೆ.
ఎన్ని పళ్ళు? పళ్ళు
ಎರಡಲ್ಲು ಎರಡಲ್ಲು.
చూడండి ఫ్రెండ్స్, ఆవైతే సైజు ఉంది చూడండి. నిప్పలు వాళ్ళైతే ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. చూడండి, ఒక లక్ష ముప్పై వరకు అవుతుంది. చూడండి ఒకసారి అయితే ఆవు క్వాలిటీ బాగుంది. దీన్ని అయితే మన దగ్గరకు వచ్చిన రైతులకైతే ఒక లక్ష ఇరవై ఐదు వేల వరకు అయితే అడిగినాం. ఫైనల్ ఈయనన్నారు ఒక లక్ష నలభై వేలు అయితే ఇస్తానట. నిప్పలు బాగుంది, అంతా బాగుంది, క్వాలిటీ కూడా ఆవు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి రేట్ అడుగుదా అన్న. ఎంత చెప్తున్నావు అన్న రేటు? తెలుగులో చెప్పు, రేట్ ఎంత చెప్పు.
రేటా ఒకటి నలభై.
ఒకటి నలభై ఇచ్చేదన్న ఫైనల్ రైతులు ఒకవేళ వచ్చారు.
కొనినదే ఒకటి నలభై.
ఇది కొనున్నదే ఒకటి నలభై అంటే బేరానికి ఎంత మరి?
ఒకటి యాభై.
ఒకటి యాభై అయితే ఇస్తారా? ఒకటి యాభై అయితే ఇస్తారా? చూడు
మీరు ఏమి ఇది ఏమన్నా చూపిస్తే వాళ్ళకి
ఎవరికి అడ్డర్ క్వాలిటీ చూడండి, క్వాలిటీ అయితే బాగుంది. ఆవు ఫస్ట్ ఈత తొలుసు.